ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, how to become a successful leader in network marketing అనే మొబైల్ యాప్ని డిజైన్ చేశాం. Inspire soft skills mobile app. ఇందులో అద్భుతమైన కోర్సు, 7 hours course, basic నుంచి అడ్వాన్స్ వరకు మీరు ఎంచుకున్న కంపెనీలో మిమ్మల్ని నెంబర్ 1 చేయడానికి ఈ వీడియోస్ అన్నీ మీకు హెల్ప్ చేస్తాయన్న విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. How to become a successful leader in network marketing అనే ఈ మొబైల్ యాప్, ఈ కోర్సు ధర యాక్చువల్ 4000 రూపీస్, కానీ ఇది లాంచింగ్ ఆఫర్గా కేవలం 999, 999కే మీ అందరికీ అందించడం జరుగుతుంది. త్వరపడి వెంటనే ఈ కోర్సు ధర ఇంక్రీజ్ అవ్వకముందే వెంటనే మా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ కంటెంట్ కనుక మీకు నచ్చకపోతే డబ్బు వాపస్ ఇవ్వబడుతుంది. ఆ inspire soft skills mobile app, how to become a successful leader in network marketing అనే కోర్స్ మీకు దారి చూపే అద్భుతమైన మ్యాప్ లాగా మీ అందరికీ హెల్ప్ చేస్తుంది. మరి ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా కానీ గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ అని టైప్ చేసేసి మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంతకుముందు question and answers in network marketing అన్న వీడియోస్ చాలా చేస్తాను, ఇంకా క్వశ్చన్స్ బోలెడు ఉన్నాయి. అయితే చాలా రోజులు అవుతుంది, మళ్ళీ మీ అందరి కోసం వ్యాలిడ్ క్వశ్చన్స్ని నేను పిక్ చేశాను. మీ అందరికీ కొంతమంది పేర్లు చదివి వాళ్ళు ఏం అడిగారు, దానికి ఆన్సర్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్తే నాకు NETWORK MARKETING గురించి NETWORK MARKETING లీడర్స్ నుంచి పుంకాలు పుంకాల ప్రశ్నలు వస్తున్నాయి. సార్ ఇలా అయితే ఎట్లా, అలా అయితే ఎట్లా, ఇది ఇట్లయితే ఎట్లా, అది ఎట్లయితే ఎట్లా అని చెప్పేసి మెసేజ్లు ఇన్స్టాగ్రామ్లో ప్లస్ వీడియోల కింద చాలా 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 డౌట్స్ అడుగుతున్నారు. అయితే ఇంతకుముందు question and answers in network marketing అన్న వీడియోస్ చాలా చేస్తాను, ఇంకా క్వశ్చన్స్ బోలెడు ఉన్నాయి. అయితే చాలా రోజులు అవుతుంది, మళ్ళీ మీ అందరి కోసం వ్యాలిడ్ క్వశ్చన్స్ని నేను పిక్ చేశాను. మీ అందరికీ కొంతమంది పేర్లు చదివి వాళ్ళు ఏం అడిగారు, దానికి ఆన్సర్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Hello everyone, this is Tirupati Tandra, motivational speaker and direct marketing coach. నాకున్న 22 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో సుదీర్ఘమైన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంతా రంగరించి మన ఛానల్లో మీకోసం కొన్ని వందల వీడియోస్ చేశాను. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు దీన్ని చూసి వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేసి మీరు మిగతా వీడియోస్ చూస్తే మీ ఫీల్డ్కి, మీరు ఎంచుకున్న ఫీల్డ్కి మా ఛానల్ అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు గంటా పదంగా మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను. NETWORK MARKETING ని బ్యాన్ చేయాలి సార్ అని మిత్రుడు అశోక్ అడుగుతున్నారు. ఎస్, బ్యాన్ చేద్దాం. రాబోయే 6G 7Gని కూడా బ్యాన్ చేద్దాం. ఎలాంటి డ్రైవర్ లేకుండా కారు రాబోతుంది, డ్రోన్ కార్ లేకపోతే రోడ్డు మీద నడిచే కార్ రాబోతుంది, దాన్ని కూడా బ్యాన్ చేద్దాం. సో ట్రైలర్ బ్రతుకులు బుగ్గిపాలు చేసిన రెడీమేడ్ని కూడా బ్యాన్ చేద్దాం. అలాగే ఆర్టిస్టుల బ్రతుకులు రోడ్డున పడేసిన ఫ్లెక్సీ బ్యానర్స్ కూడా మనం బ్యాన్ చేద్దాం. రాబోయే అన్ని ఆవిష్కరణలన్నీ బ్యాన్ చేద్దాం.
సాధ్యమేనా? పాసిబుల్ అవుతుందా ఇది? NETWORK MARKETING ఇండస్ట్రీ రాబోయే తరాలకి ఒక ఆవిష్కరణ. మామూలు వ్యక్తుల్ని, జీరో స్థాయి వ్యక్తుల్ని హీరోలుగా మార్చే ఒక 8th wonder network marketing industry అంటే. ఈ ఇండస్ట్రీని కనుక బ్యాన్ చేస్తే భారత్ డెవలప్మెంట్ కూడా బ్యాన్ చేసినట్లే అవుతుంది. ఒక్క విషయం మాత్రం మీతో పాటు ఏకీభవిస్తున్నాను అశోక్ గారు, జనాల్ని ముంచే కంపెనీలు, binary money circles schemes, scams మాత్రం తప్పకుండా బ్యాన్ చేయాలి. ఎలాంటి ప్రోడక్ట్ లేకుండా కేవలం డబ్బును ఆశ చూపి అమాయకుల ఆశను ఆసరాగా చేసుకున్న దగుల్బాజీ కంపెనీలు తప్పకుండా బ్యాన్ చేయాలి. అయితే ఏది మంచి కంపెనీ, ఏది చెడ్డ కంపెనీ అని ఎలా తెలుసుకోవాలి? మీకు నిజంగా కూడా డైరెక్ట్ సేల్స్ ఇండస్ట్రీలో రావాలి అని అనుకుంటే మీరు ఒక పని చేయండి, కింద కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన వివరాలు నేను అందులో పోస్ట్ చేస్తుంటాను, మీకే అర్థమవుతుంది. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ పేరు చెప్పుకొని పనిచేస్తున్న కంపెనీలు ఎన్ని ఉన్నాయో తెలుసా? 600 కంపెనీలు ఉన్నాయి. ఇందులో ఏ కంపెనీ ద్వారా మీరు ఇబ్బంది పడ్డారు అశోక్ గారు? నాకు ఒక మెసేజ్ చేయలేదు. మీరు నిజంగా మంచి కంపెనీ కోసం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ గ్రూప్లో మీరు సింపుల్గా యాడ్ అవ్వండి. మీకు మంచి కంపెనీ ఏంటో నేను లిస్ట్ పెడతాను, మీకే తెలుస్తుంది. ప్రతి దానిలో మంచి చెడు పక్కపక్కనే ఉంటాయి. మన విజ్డమ్తో వాటిని ఏది మంచి ఏది చెడు అని కనిపెట్టి జాగ్రత్తగా మనం మంచిని మాత్రమే తీసుకొని సక్సెస్ అయ్యే అద్భుతమైన ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్. ఇంకొక ప్రశ్న సోదరి అడుగుతున్నారు, చందన చందు, హాట్ లిస్ట్ అంటే ఏంటి సార్ అని. ఎవరు మీ మాట వింటారో, ఎవరు మీరు పిలిస్తే కాదనరో, ఎవరు మీకు వాల్యూ ఇస్తారో, మీ పైన ఎవరికి అపారమైన విశ్వాసం ఉంటుందో, మీరంటే అమితమైన ఇష్టం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని హాట్ లిస్ట్ అంటారు. వాళ్ళు మీ ఫ్రెండ్ కావచ్చు, బంధువులు కావచ్చు, బంధువులకి బంధువులు కావచ్చు, బస్సులో పరిచయమైన వాళ్ళు కానీ, ట్రైన్లో పరిచయమైన వాళ్ళు కానీ, విమానంలో పరిచయమైన వాళ్ళు కానీ, ఎక్కడ పరిచయమైనా ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు వాల్యూ ఇచ్చే వ్యక్తులైతే వాళ్ళని హాట్ లిస్ట్ అంటారు. మీరు సెలెక్ట్ చేసుకున్న కంపెనీలో రిజెక్షన్స్ని ఫేస్ చేయకుండా ఉండాలి అని అంటే ముందు హాట్ లిస్ట్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది. సేల్స్ అండ్ మార్కెటింగ్ సెక్టార్లో సక్సెస్ కావడం ఎలా అని మిత్రుడు కిట్టు అడుగుతున్నారు. మిత్రమా, మీరు సెలెక్ట్ చేసుకున్న కంపెనీలో మీరు అనుకున్నంత సక్సెస్ కావాలనుకుంటే దాదాపు 5 సంవత్సరాల టైం పడుతుంది. ఎందుకంటే మొదటి 6 నెలల్లో మీరు పెడుతున్న డబ్బుకి, మీరు పెడుతున్న ఎఫర్ట్కి వస్తున్న ఆదాయానికి అస్సలు పొంతన ఉండదు. కంగారు పడద్దు, పని చేస్తూనే ఉండండి. మొదటి 1 ఇయర్లో కొద్దిగా ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, కానీ ఆబ్జెక్షన్స్ బాగా పెరుగుతాయి. ఎక్కడి నుంచేనంటే ఇంట్లోంచి, మీ భార్య తరపు నుంచి, మీ అమ్మా నాన్న తరపు నుంచి ఎక్కువగా ఆబ్జెక్షన్ పెరుగుతాయి. వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఆగకుండా పనిచేస్తూనే ఉండండి. మొదటి 2 సంవత్సరాలు అయిపోయినాటికి మీకు అనుభవం చాలా వస్తుంది. రిజెక్షన్స్ ఫేస్ చేయడం ఎలా, ఆబ్జెక్షన్ హ్యాండిలింగ్ చేయడం ఎలా, ఇలా చాలా విషయాల పట్ల మీకు నాలెడ్జ్ వస్తుంది. ఇదే నాలెడ్జ్ని టీంకి పంచుతూ ఇన్కమ్ వచ్చిన వర్క్ చేస్తూనే ఉండండి. మొదటి 3వ సంవత్సరంలోకి ప్రవేశించే నాటికి చాలా వింత అనుభవాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎందుకంటే ఇన్కమ్ వస్తుంది, కానీ ఉన్నట్టుండి డల్ అయిపోతుంది. మీ టీం అంతా వెళ్ళిపోవచ్చు, మీరు అనుకున్న వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇది అద్భుతమైన అమోఘమైన నేర్చుకునే దశ.
అలాగే డేంజర్ దశ కూడా. సో ఇది బ్యాక్ టు ప్రెవిలియన్, మీరు వెళ్ళి క్విట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపెనీని గట్టిగా పట్టుకోండి, అప్లైన్ని గట్టిగా పట్టుకోండి, మీ టీంని చాలా చాలా ముఖ్యంగా గట్టిగా పట్టుకోండి. నేర్పించడానికి సిద్ధంగా ఉండండి. మీరు పారిపోకుండా జాగ్రత్తగా నిలబడండి. ఖచ్చితంగా మళ్ళీ రీస్టార్ట్ అవుతారు ఇదే సెక్టార్లో. నాలుగో సంవత్సరం నడుస్తున్నప్పుడు ఓ ఈ బిజినెస్ ఇంతేనా, రావడం పోవడం సర్వసాధారణం అని మీకు అర్థమైపోతుంది. పాజిటివ్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఇన్కమ్ అంటే ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవడానికి మీరు సిద్ధమైపోతారు. ఆ పేఅవుట్స్ని, మీ సక్సెస్ని మిగతా వాళ్ళకి చూపిస్తూ అద్భుతాలు క్రియేట్ చేయండి ఇదే ఇండస్ట్రీలో. అయితే ఈ 5 సంవత్సరాలు మాత్రం మీరు నిలబడడం మాత్రం చాలా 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 ముఖ్యం, పారిపోకుండా. వెంటనే సక్సెస్ రావాలనుకుంటే అది గంజాయి వ్యాపారం కావాలి, రౌడీజం కావాలి, దొంగ నోట్లు అమ్మడం కావాలి. ఇది ఒక బిజినెస్, దీనికి టైం పడుతుంది. అది మీరు ఎఫర్ట్ మీ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది, మీ ఎఫర్ట్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది అన్న విషయాన్ని కిట్టు సార్ అర్థం చేసుకోండి. దేవుడు సార్ మీరు, మీ వల్ల ఎంతోమంది జీవితాలు బాగుపడుతున్నాయని సోదరి విజయలక్ష్మి గారు అంటున్నారు. సోదరి అప్పుడే నా ఫోటోకు దండేసి దండం పెట్టేశారనమాట. సరే, thank you very much for your compliment. So దైవం మానుష రూపేనా అంటారు. నాకు తెలిసింది, నేను సక్సెస్ అయిన ఇండస్ట్రీ ఇది, ఇతరులకు ఉపయోగపడుతుంది అని అనుకున్నాను కాబట్టి నాకున్న నాలెడ్జ్ని ఫ్రీగా నేను యూట్యూబ్లో పంచుతున్నాను. మీకు నచ్చింది కాబట్టి, మీకు ఈ వీడియోలు హెల్ప్ చేసాయి కాబట్టి మీకు నేను దేవుణ్ణయ్యాను. మరి నచ్చని వాళ్ళకి నేను దయ్యం, చూసుకోండి. Anyway, thanks for your compliment. నవ్వుల నిధి అడుగుతున్నారు. హాయ్ సార్. హాయ్ అండి. ఒకరు NETWORK MARKETINGలో 10,000 ఇన్కమ్ తీసుకోవాలనుకుంటే 50 నుండి 100 మంది లేదా ఆ పైన కూడా జాయిన్ చేయాల్సి ఉంటుంది. ఎలాగోలా మనం కొంత ఇన్కమ్ తీసుకుంటాం, కానీ మన టీంలో అందరూ అలాగే చేయాలి. అలా చేయకపోతే మధ్యలో వాళ్ళు డ్రాప్ అయిపోతే మరి వాళ్లకు మనీ, టైం రెండు కూడా మన వల్ల లాస్ అయినట్టేగా అని నేను బాధపడుతున్నాను. నాకు ఒక మంచి సలహా ఇవ్వగలరు అని. బిజినెస్లో లాస్ అండ్ ప్రాఫిట్ సర్వసాధారణం. అయితే మీరు ఎంచుకున్న company money circulation or binary అయితే ముందున్న వాడే సక్సెస్ అవుతాడు, వెనుకున్నవాడు మోసపోతాడు. అదే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలలో మీరు జాయిన్ అయి ఉంటే లాస్ అనే ప్రసక్తే ఉండదు. ఎందుకనంటే అతను ఎంత అమౌంట్ అయితే పే చేస్తాడో అంత అమౌంట్కి అవసరమైతే ఎక్కువగానే ప్రోడక్ట్ ఇస్తారు. ఆ ప్రోడక్ట్ వాడుకుంటారు, నచ్చితే బిజినెస్ చేస్తారు, నచ్చకపోతే ప్రోడక్ట్ వాడుకుంటారు. సింపుల్. ఇక్కడ లాస్ అనే ప్రసక్తే లేదు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ ఇండస్ట్రీలోనైనా తప్పకుండా లాస్ అయ్యే వాళ్ళు ఉంటారు, ప్రాఫిట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, సక్సెస్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అయితే లక్షలు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసే బిజినెస్ ఇది కాదు కాబట్టి లాస్ అనేది టైం మాత్రమే పోతుంది. అయితే అది అతని వల్ల మాత్రమే లాస్ అవుతాడు. అతను ట్రైనింగ్ రాకపోవడమో, చెప్పిన మాట వినకపోవడమో అక్కడ మాత్రమే లాస్ అవుతాడు. డబ్బులు పెట్టి 1,00,000 రూపాయలు పెట్టండి, ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చుంటే డబ్బులు వస్తాయి, ఇలాంటి మాయ మాటలు నమ్మితే మాత్రం తప్పకుండా లాస్ అవుతాడు. ప్రోడక్ట్ జెన్యున్ కాకపోతే మాత్రం తప్పకుండా లాస్ అవుతాడు. అలాంటి సెక్టర్లో మీరుంటే మాత్రం మీరు కూడా లాస్ అవుతారు.
డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఈజీ మనీ కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇది బిజినెస్గా కన్సిడర్ చేస్తే మీరు అద్భుతాలు క్రియేట్ చేస్తారు. సో ఈజీగా డబ్బులు రావాలని మీరు కోరుకుంటే ఈజీగా పోయి జైల్లో కూర్చుంటారు. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. My dear friends, మీరు ఏదైనా NETWORK మార్కెటింగ్లో, డైరెక్ట్ సెల్లింగ్లో పనిచేస్తున్నట్లయితే మీకు ఏదైనా డౌట్ వస్తే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 100% మీకు నేను డౌట్కి ఆన్సర్ ఇస్తాను. ఒక మంచి కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్లో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ కంపెనీ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకపోతే తప్పకుండా ఈ కింద స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్ వాట్సాప్కి మీ పేరు, మీ ఏరియా, మీ ఏజ్ తప్పకుండా అందులో టైప్ చేయండి. డైరెక్ట్ సెల్లింగ్ కావాలి అని ఒక మెసేజ్ చేయండి. 100% మా టీం మీకు హెల్ప్ చేస్తారు.